మహబూబ్నగర్ జిల్లా అచ్చంపేట మండలం గుంతన్పల్లిలో దారుణం చోటు చేసుకుంది. ఇక్కడి అటవీ ప్రాంతంలో ఎలుగుబంటి ఓ వ్యక్తిని బలి తీసుకుంది. గత రాత్రి అడవి పందుల కోసం పెట్టిన వలలో ఎలుగుబంటి చిక్కుకుంది. దాన్ని విడిపించేందుకు వెళ్లిన వ్యక్తిపై హఠాత్తుగా దాడికి దిగి చంపేసింది. విషయం తెలుసుకున్న స్థానికులు ఘటనా స్థలానికి వెళ్లినా ఎలుగుబంటి మాత్రం మృతదేహం వద్దే చాలాసేపు కూర్చొని అరుస్తూ అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది.
కొరుకుతుంది పక్కన చెట్టు చెట్టు కొరుకుతుంది.
మేకను చంపేస్తే వాళ్ళు ఊరందరూ కలిసి దాన్ని కొట్టి చంపేసేస్తారు. నలభై మీద నలభై మంది కేసు చేయాల్సి వచ్చింది. గొడవ కూడా అరే బాబు, అది కింద
మహబూబ్నగర్ జిల్లా అచ్చంపేట మండలం గుంతన్పల్లిలో దారుణం చోటు చేసుకుంది. ఇక్కడి అటవీ ప్రాంతంలో ఎలుగుబంటి ఓ వ్యక్తిని బలి తీసుకుంది. గత రాత్రి అడవి పందుల కోసం పెట్టిన వలలో ఎలుగుబంటి చిక్కుకుంది. దాన్ని విడిపించేందుకు వెళ్లిన వ్యక్తిపై హఠాత్తుగా దాడికి దిగి చంపేసింది. విషయం తెలుసుకున్న స్థానికులు ఘటనా స్థలానికి వెళ్లినా ఎలుగుబంటి మాత్రం మృతదేహం వద్దే చాలాసేపు కూర్చొని అరుస్తూ అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది.
కొరుకుతుంది పక్కన చెట్టు చెట్టు కొరుకుతుంది.
మేకను చంపేస్తే వాళ్ళు ఊరందరూ కలిసి దాన్ని కొట్టి చంపేసేస్తారు. నలభై మీద.